నమస్కారం అండి. ఈరోజు మనం ఒక వ్యక్తి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ఇక్కడ వచ్చేసి ఇతను తన మనస్సు అనేది ప్రశాంతంగా ఉండదు, నిద్ర అనేది సరిగ్గా రాదు అని తెలియజేశారు. సో నిద్ర అనేది ఉండదంట సరిగ్గా, పీడ కలలు అనేది వస్తుంటాయని చెప్తుంటారు. రాత్రి నిద్ర సరిగ్గా ఉండదంట, పీడకలలు అనేది వస్తుంటాయి అని చెప్పారు. సో 2017 ఆ టైం నుండి అనేది టైం అనేది బ్యాడ్గా ఉందని చెప్పారు. సో అక్కడ నుండి చూద్దాం మనం ఎలా ఉందో. ముందుగా మనం తెలుసుకుందాం ఈ వ్యక్తి యొక్క జాతకం ఎలా ఉందో ముందుగా పరిశీలిద్దాం, స్థానాలు ఎలా ఉన్నాయో. ముందుగా ఇక్కడ వచ్చేసి లగ్నం వచ్చేసి ధనస్సు లగ్నం అయింది. ధనస్సులో శుక్రుడు, గురువు ఉన్నారు. సో నెక్స్ట్ ద్వితీయ స్థానంలో కుజుడు 4 డిగ్రీలతో ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ వచ్చేసి లగ్నాధిపతి అయిన గురుడు స్వక్షేత్రంలో మంచి పొజిషన్ పొందాడు. సో ద్వితీయ తృతీయ స్థానాధిపతి అయిన శని ఉచ్చ స్థానాన్ని పొందాడు ఇక్కడ లాభస్థానంలో. కాకపోతే ఇక్కడ భాగ్యస్థానంలో ఉన్న సూర్యుడు ఇక్కడ లాభస్థానంలో నీచం పొందాడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సూర్యుడు శని ఇద్దరు 3 డిగ్రీల తేడాతో ఉన్నారు. సో ఇక్కడ శని అస్తంగతుడయ్యాడు, 3 డిగ్రీల తేడాతో దగ్గరగా ఉన్నాడు అనమాట. సో సూర్యుని కిరణాలు ఇక్కడ శని మీద పడి ఇలా ఉచ్చస్థితి పొందినా కూడా అస్తంగతం అవ్వడం వల్ల తన పవర్ అనేది కొద్దిగా మైనస్ అవుతుంది ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ బాధకాధిపతి బుధుడయ్యాడు. సో 7th place బాధకాధిపతి అయ్యాడు. ఆయన 12th place లో స్థితిని పొందాడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే శని ఇక్కడ ఉచ్చస్థితి పొందినా కూడా తన పవర్ అనేది పోయింది. సో ఈయన విశాఖ నక్షత్రం, గురు నక్షత్రంలో ఉన్నారు. అలాగే సూర్యుడు కూడా సేమ్ విశాఖ నక్షత్రంలో ఉన్నారు. కానీ ఈ శని నక్షత్రాన్ని పొందిన గ్రహము వచ్చేసి కేతువు. ఇక్కడ అనురాధ నక్షత్రము శని, కేతువు మరియు బుధుడు వీళ్ళిద్దరూ వచ్చేసి శని నక్షత్రాన్ని ఆక్యుపై చేశారు. నెక్స్ట్ శుక్రుడు వచ్చేసి మూల నక్షత్రాన్ని ఆక్యుపై చేస్తే కేతువు వచ్చేసి, అంటే కేతు నక్షత్రాన్ని ఆక్యుపై చేస్తే శుక్రుడు, అంటే షష్ఠ లాభాధిపతి అయిన శుక్రుడు కేతు నక్షత్రం మూల నక్షత్రాన్ని ఆక్యుపై చేస్తే కేతు మాత్రం అనురాధ శని నక్షత్రాన్ని ఆక్యుపై చేస్తాడు. సో ఈ విధంగా శని నక్షత్రాన్ని కలిగి ఉన్నారు వీళ్ళందరూ ఈ గ్రహాలు. కానీ శని మాత్రం ఉచ్చస్థితిలో ఉన్నా కూడా సూర్యుని చేత అస్తంగతుడయ్యాడని మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే భాగ్యాధిపతి అయిన సూర్యుడు లాభస్థానంలో 27 డిగ్రీలతో నీచం పొందాడు కనుక ఇతనికి ఫాదర్ సపోర్ట్ అనేది లేదు. ఇతను 9th 10th class ఆ టైంలో ఇతని ఫాదర్ అనేది చనిపోయారు. అలాగే అష్టమ స్థానం వచ్చేసి మనము నిద్ర గురించి తీసుకుంటాం, మనసు గురించి తీసుకుంటాము. సో ఇది శరీరం గురించి, నిద్ర గురించి, మనసు గురించి ఈ విధంగా మనం తీసుకుంటాము. సో ఇక్కడ చూసినట్లయితే అష్టమ స్థానాధిపతి అయిన చంద్రుడు ఇక్కడ బాధక స్థానంలో స్థితిని పొందాడు. సో ఆరుద్ర నక్షత్రంలో స్థితిని పొందారు. సో అంటే రాహు నక్షత్రంలో ఉన్నాడనమాట. సో ఇక్కడ వచ్చేసి బాధక స్థానంలో ఉండటం వల్ల ఇతనికి కొద్దిగా నిద్రపరంగా కానీ మనసు పరంగా కానీ ఎప్పుడు బాధ అనేది ఉంటుందని మనం గమనించవచ్చు. అలాగే మనం D9 చార్ట్లో చూసినట్లయితే చంద్రుడు ఇక్కడ 12th house లో ఉన్నాడు. సో వ్యయస్థానం, సుఖస్థానం, శయ్యస్థానం, ఇక్కడ అష్టమాధిపతి ఇక్కడ స్థితిని పొందాడు కనుక అతనికి కొద్దిగా నైట్ నిద్ర పట్టకపోవడం, ఆలస్యంగా పడుకోవడము మరియు పీడకలలు పడటం ఇలాంటివి అనేది జరుగుతుంటాయి అన్నమాట. అలాగే ఇతను అన్నాడు 2017లో ఏమైంది మేడం, అక్కడ నుండి నాకు నిద్ర అనేది బాలేదు అని అక్కడ నుండి చూడమన్నారు. సో ఇక్కడ మనం చూద్దాము 2017. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి గోచారం. సో గోచారంలో వచ్చేసి 2017లో శని ద్వితీయ తృతీయాధిపతి అయిన శని, సో ఇక్కడ ఉచ్చస్థానం పొందినా కూడా శని ఇక్కడ 2017 నుండి కొద్దిగా అంటే శని ఈ లగ్నానికి పాపి అన్నమాట. ద్వితీయ తృతీయాధిపత్యం చే శని ఈ లగ్నానికి పాపి అయ్యాడు. సో ఇక్కడ వచ్చేసి శని కరెక్ట్గా ఏలినాటి శనిలాగా లగ్నంలో వచ్చి కూర్చున్నాడు. సో ఈ విధంగా శని ఒక 2017, 18, 19, 20, 20 అంటే 4 ఇయర్స్ వరకు కొద్దిగా జాబ్ పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ, అలాగే నిద్ర పరంగా కానీ ఈ విధంగా కష్టపెట్టడం అనేది జరిగింది. పీడకలలు కనిపించడము, కొద్దిగా పీడకలలు రావడము, ఈ విధంగా అనేది చాలా బాధలు పడ్డాడు అంట. సో ఈ విధంగా 2020, సో 2020 వరకు ఇక్కడ శని వచ్చేసి తన స్వక్షేత్రానికి వెళ్ళిపోయాడు అనమాట. సో అప్పటి నుండి కొద్దిగా ఫైనాన్షియల్గా బాగానే ఉన్నారు. అలాగే ఇక్కడ చూసినట్లయితే గురువు వచ్చేసి తన స్వక్షేత్రంలో వచ్చి కూర్చున్నాడు కనుక గురువు తన స్వక్షేత్రం మీద దృష్టి ఉండడం వల్ల అక్కడ నుండి కొద్దిగా ప్రాబ్లం అనేది సాల్వ్ అయిందని మనం గమనించాలి 2020 నుండి 2025 వరకు. సో ఇక్కడ మనం చూసినట్లయితే 2017లో ఇప్పుడు శని మహాదశ నడుస్తుందండి. సో శనిలో రాహు నడుస్తున్నాడు. సో శనిలో రాహు వచ్చేసి 6th ప్లేస్లో ఉండి 12th హౌస్ని చూస్తున్నాడు కనుక ఆ టైంలో కొద్దిగా ఫారెన్కి వెళ్ళేసి అక్కడ నుండి 9 మంత్స్ ఉండి, సో ఇక్కడ చూసినట్లయితే శనిలో రాహు నడుస్తున్నాడు. సో 6th ప్లేస్లో ఉండి 12thని జలరాశిని చూస్తున్నాడు. ఇక్కడ భూభూతత్వ రాశిలో ఉండి జలతత్వ రాశిని చూస్తున్నాడు. సో 12th place చూస్తున్నాడు కనుక వర్క్ పరంగా అక్కడ సర్వీస్ పరంగా ఫారెన్కి వెళ్ళే యోగం అనేది వచ్చింది 2016 ఆ టైంలో. కానీ అన్ఫార్చునేట్లీ డౌన్ఫాల్ అయ్యారు. సో ఇండియాకి తిరిగి వచ్చేసారు 9 మంత్స్లో ఉండి ఆ విధంగా వచ్చేసారనమాట. అక్కడ నుండి 2000 అంటే అప్పటికి శని వచ్చేసి 2016లో అప్పటికి 12th ప్లేస్లో ఉండి ఇక్కడికి వచ్చేసరికి 1 డిగ్రీకి స్టార్ట్ అయ్యాడు. సో ఆ విధంగా వచ్చేసి సో రాహు యోగించలేడు అని మనం గమనించాలి. 2016 నుండి 2019 వరకు ఉన్నారు కానీ యోగించలేరు. సో ఈ విధంగా మనం చూసుకోవాలి. శని ఉచ్చస్థితిలో ఉన్నా కానీ అంత యోగ్యం అనేది కలగలేదని మనం గమనించాలన్నమాట. సో నిద్ర అనేది లేదు అప్పటి నుండి శని, ఎందుకంటే శని వచ్చి లగ్నంలో కూర్చున్నాడు 2017లో. సో 2020కి లగ్నం నుండి ఇక్కడ వచ్చి సెకండ్ హౌస్ లో తన స్వక్షేత్రంలో వచ్చారు. అలాగే గురువు వచ్చేసి కూడా స్వక్షేత్రంలో కూర్చోవడం వల్ల కొద్దిగా ఇబ్బంది అనేది తొలగిపోయింది. కానీ నిద్ర అనేది ఇప్పటికీ కూడా లేదని చెప్పారనమాట. ఎందుకంటే అష్టమాధిపతి అయిన చంద్రుడు బాధక స్థానంలో ఉన్నాడు కనుక ఈ విధంగా నిద్ర అనేది లేదు. అలాగే ఈయన ఆరుద్ర నక్షత్రంలో ఉన్నారు. సో రాహు వచ్చేసి కృతికా నక్షత్రం అంటే సూర్య నక్షత్రంలో ఉన్నాడు. సూర్యుడు వచ్చేసి నీచంలో పొందాడు. సో రాహు వచ్చేసి సేమ్ ఇక్కడ వచ్చేసి 12th house చూస్తున్నాడు. సో శ్రేయస్థానం, సుఖస్థానము ఈ విధంగా మనం తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంకా డీప్ కావాలంటే D9 chart లో చంద్రుడు 12th place ని ఆక్యుపై చేశాడు. ఈ విధంగా కూడా చూడొచ్చు అన్నమాట. సో నిద్ర గురించి చూస్తారు కదండి, పీడకలలు, నిద్ర లేకపోవడము నైట్ టైంలో, ఈ విధంగా మనం గమనించవచ్చు అన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసి మనం శని ఇక్కడ ఉచ్చస్థితి పొందినా కూడా అస్తంగతుడు అవ్వడం వల్ల సో పవర్ అనేది పోయింది, ఉచ్చస్థితి అనేది లేదు అని మనం గమనించాలి. కానీ తర్వాత గురువు విశాఖ నక్షత్రాన్ని పొందాడు కనుక బుధుల్లో శని ఆ టైంలో బుధుల్లో శని ఆ టైంలో వచ్చినప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే 2036 నుండి 39 ఈ టైంలో వచ్చేసి మంచి స్థితిని పొందుతాడని మనం గమనించుకోవాలి. సో బుధుల్లో శని సో 36 కదా, ఆ టైంలో గోచారంలో ఏ విధంగా ఉన్నారని మనం గమనించాలన్నమాట.
ఆ టైంలో శని ఎక్కడ ఉన్నారు అని మనం గమనించినట్లయితే శని వచ్చేసి భాగ్యస్థానంలో ఉండి, సో అదృష్ట స్థానంలో ఉండి తృతీయాన్ని చూస్తున్నాడు. 7, 8, 9, 10. సో షష్ఠ స్థానాన్ని చూస్తున్నాడు, అలాగే లాభస్థానాన్ని చూస్తున్నాడు. సో ధన తృతీయాధిపతి అయిన శని లాభస్థానాన్ని, షష్ఠ స్థానాన్ని, తృతీయ స్థానాన్ని చూస్తున్నాడు. సో ఈ విధంగా లోన్స్ అనేవి లాభము వచ్చే విధంగా ఉందని మనం గమనించుకోవాలన్నమాట. లోన్స్ ఆ విధంగా వస్తాయి. అలాగే తృతీయ స్థానం అనేది కూడా అంటే ఇది శని ఏ నక్షత్రం, కేతు నక్షత్రంలో ఉన్నాడని గమనించుకోవాలి. అప్పుడు కేతు ధనస్థానంలో ఉన్నాడనమాట. ధనస్థానంలో ఉండి అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు. ఈ విధంగా కూడా మనం గమనించుకోవచ్చు. చూసారు కదండి, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.